ఫ్రీజర్ బాగాలేకుండే, అందుకని మాకు మళ్ళీ ఒకసారి చూస్తే కన్ఫర్మ్ అవుతుంది కదా బాడీ ఎంత ఇంకా పాడైందా ఉందా అనేది తెలుస్తుంది అని చెప్పి మేము మళ్ళీ అడిగితే ఎంతకి ఇవ్వకుండా రెండో రోజే మళ్ళీ పిలవడము. ఇంకా హుటాహుటిన బాబు ఇంకా ఈ లక్ష్మణ వాళ్ళ బాబు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి అక్కడ రోడ్లు బాగాలేకపోవడం వల్ల 29th వెళ్ళిన 30th morning దిగాల్సింది డైరెక్ట్ బస్సు పట్టుకుంటే అక్కడి వర్షాల వల్ల రోడ్లు అసలే బాగాలేదు వల్ల 2 రోజులు లేటుగా వెళ్ళారు. ఆ రోడ్లు కూడా బాగాలేకపోవడం కూడా నక్సలైట్ల కారణంగానే, మావోవాది కారణంగానే అని చెప్తున్నారు అక్కడి లోకల్ అథారిటీ. చెప్పాను నేను, నిక్కో కంపెనీ ఎవరు తెప్పించారు, నిక్కో కంపెనీ వల్ల, నిక్కో కంపెనీ 2000 అప్పుడు 2000 2001లో స్టార్ట్ అయినప్పుడు అక్కడి ఆదివాసులు చేసిన పోరాటము, వాళ్ళను పోరాటము చేశారు. ఎంత చేసినా మీరు వాళ్ళని చంపి, వాళ్ళని కొట్టి, వాళ్ళని బెదిరించి నిక్కో కంపెనీ మీరు అనుకున్నట్టు తెచ్చారు, దానివల్లనే రోడ్లు పాడైతున్నా కూడా వీళ్ళ వల్ల అలా అని ప్రతి ఏ విషయమైనా ఎందుకో మావోవాదుల మీద దోసేస్తున్నారని అడిగాను. వాళ్ళకి దానికి ఆన్సర్ ఉండదు. వాళ్ళు చేస్తున్నవన్నీ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే నిజ నిర్ధారణ, అందరం కలిసికట్టుగా నిజ నిర్ధారణ చేయాలని ఒకటి చేయాలి. ఎందుకంటే పోరాటం చేయాలి. ఎందుకంటే అది బూటకపు ఎన్కౌంటర్ అని ప్రతి చిన్న వాళ్ళతో పాటు పెద్ద వాళ్ళ వరకు అందరికీ తెలుసు, బుద్ధిజీవులకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా మనము అప్డేట్లో లేము. ఏ విషయంలో కూడా అప్డేట్లో నాకు అనిపిస్తుంది అప్డేట్లో లేము కాబట్టి ఇంకా ఏం చేస్తారులే, 4 రోజులు తిరిగారు, అరిచారు, ఏం లేదు, ఇంకా అప్పుడే కూకుంటారు అంతే వాళ్ళ పని, ఇంకా ఇది మా పని, అది వాళ్ళ పని అనుకుంటున్నారు. చంద్రారెడ్డి కామ్రేడ్ ఖాతా రామచంద్రారెడ్డి గురించి 4 విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఆయన చాలా సౌమ్యుడు, చాలా చదువు, well educated, double MA, BSc, BEd జరుగుతున్న వాళ్ళ ఊరులో, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఊర్లో అన్ని చూసే అన్యాయం, తనకేం కొదవ లేకుండే, లోటు లేకుండే, కానీ అక్కడి భూస్వాములు చేసే అణగారిన వర్గాల వారు చేసే అత్యాచారాలు, వాళ్ళ పైన చేసే దౌర్జన్యాలు చూసే చలించిపోయి తను ఈ విప్లవ పంతాను ఎంచుకున్న. టీటీఏ చేసే టైంలో 19 సంవత్సరాలకే తనకు టీచర్ జాబ్ వచ్చింది. ఒక్క 6 సంవత్సరాలు మాత్రమే తన టీచర్ జాబ్ను కొనసాగించాడు. తర్వాత ఇంకా మా పెళ్ళి కూడా పార్టీ పెళ్ళే, మాది లవ్ మ్యారేజ్ కాదు. పార్టీ పెళ్ళి, పార్టీ నిర్ణయించింది. కానీ నాకు మాత్రం ఏం రాజకీయాలు లేకుండే. కాకపోతే పార్టీ పట్ల చాలా అభిమానం. పార్టీ అంటే మంచి చేసేది, అన్ని బలహీన బడుగు వర్గాలకు, రైతులు, కూలీలకు అందరికీ అనేది ఒకటి అభిమానం అంతే ఉండే తప్పితే ఏం లేకుండే. తను మేము అక్కడికి ఇంకా యూజీ అయిపోయిన తర్వాతనే కొంచెం కొంచెంగా నాకు తెలిసి వచ్చింది. ఆ రాజకీయాలు లేకపోవడం వల్లనే మాకు పిల్లలు కూడా కలిగారు. అది కూడా ఒప్పుకోవాల్సిన విషయమే. ఇంకా కవర్ కూడా నేను డెన్ కీపర్గా ఉండేదాన్ని. తను కూడా తన పనులు తను, నేను నా పనులు నేనే చేసేదాన్ని. ఏ పార్టీ ఏ పనులు అప్పచెప్పినా కూడా కాదనకుండా చేసాము. అలా సాగుతూ ఇంకా తను అప్పటి నుండి కూడా అక్కడికి వెళ్ళినప్పటి నుండి కూడా పార్టీ ఇచ్చిన బాధ్యతలు.
ప్రజల ముందు పెట్టింది. దాంతోపాటుగా ప్రెషర్ కుక్కర్తో ప్రజల ఆందోళన, అసంతృప్తులను, ఆవేదనను, కన్నీరును పోల్చి ఏమవుతుందో కూడా సుప్రీంకోర్టు చెప్పగలిగింది. నిజానికి ఈ వీళ్ళు ఇప్పుడు చేసే పని కూడా ఆ ప్రెషర్ కుక్కరు ఎట్లయితే బ్రస్ట్ అవుతుందో అలాంటి పని ఈ వేదిక చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అయితే ఇప్పుడు కత్తి గట్టి ఉంది రాజ్యం, చాలా బ్రీఫ్గానే రాజ్యం కత్తి గట్టి ఉంది. ఇప్పుడు మరింత బాధ్యత ఉంది. ఏంటి? ప్రజలను, ప్రజల నేలను, వాళ్ళు నివసిస్తున్న నేల నుంచి పరాయీకరణ చేయాలి, స్థానభ్రంశం చేయాలి, అక్కడ వాలిపోవాలి. పాపం మనం కూడా అర్థం చేసుకోవచ్చు. తెలుసు నాకు, గమనించిన ఒక్కసారి ఆ లెటర్ల డీటెయిల్స్లోకి పోయే స్థాయి కాదు, కానీ ఒక్కసారి ఆయన ఓటమిని అంగీకరిస్తున్నాం. 19 అయి ఉంటుంది సెప్టెంబర్ 16న 1, 19 22న 1. ఎంత ప్రజానీకం అంతా ఆయన పాత్ర కూడా ఉంది. మొత్తం సమాజాన్ని అంతా ఎర్ర హృదయాలతో రూపొందించిన వాళ్ళే ఇట్లా రూపొందించటము మేము చేసిన చారిత్రక తప్పిదము అంటే తయారైన ఎర్ర హృదయాలు సానుకూలంగా చూడటం లేదు అనేది చారిత్రక సత్యం అది. అందుకని ఖచ్చితంగా ఆశావాదులం కనుక మిగిలిన వాళ్ళు ఏ మేరకైతే మిగిలినరో, మే 21 నాడు నంబాల కేశవరావు 33 మందితో అక్కడ ఉంటే 28 మంది ఆయనతో పాటుగా 28 మందిని చంపితే ఆశ ఎక్కడ కొట్టుమిట్టాడుతుందంటే ఆ ఐదుగురు తప్పించుకోగలిగారు ఉద్యమాన్ని. ఆ ఐదుగురు ఒక ఆశ కనుక గుండె జారిపోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు అని గట్టిగా చెప్పగలుగుతున్నాం. ఇన్ని పహార్లు దాటి మొన్న ఆ అక్టోబర్ మనం మేల్కొంది ఎక్కడంటే అక్టోబర్లో నేను ఆపరేషన్ కగారు మొదలు పెడుతున్నాను అని మాట్లాడిండు, మూసేస్తున్నాను మావోయిస్టు ఉద్యమానాన్ని మాట్లాడిండు. అప్పుడు మేల్కొనలేదు, నవంబర్లో మాట్లాడిండు, డిసెంబర్లో మాట్లాడిండు. ఆపరేషన్ కగారును జనవరి 1, 2024 నాడు 6 నెలల ఆదివాసీ పసిపాపను పొట్టన పెట్టుకోవడంతో మొదలుపెట్టిండు. ఎంత క్రూరమైపోయిందంటే సామ్రాజ్యవాదం ఒక మనిషిని క్రూరంగా, అత్యంత అమానవీయంగా, కర్కశంగా తయారు చేస్తుంది అని చెప్పటానికి 12 ఏళ్ల పాపను 2024 ఏప్రిల్ 2వ తారీఖు నాడు 6 నెలల పసిపాపను చంపిన అవే చేతులు 12 ఏళ్ల పుట్టుకతో మూగా, పుట్టుకతో చెవుడు, మాట రాని బాలికను ఎత్తుకుపోయి క్యాంపుకు ఆమె బాడీ ఎంత చిత్రం చేశారంటే కన్న తల్లి కూడా గుర్తుపట్టలేక నా పాప కాదని ఇంటికి వచ్చేస్తే, ఇంకా విచిత్రం ఏంటంటే చంపిన డిఆర్జీకి తెలుసు కనుక, డిఆర్జీ అంటే సల్వాజుడుం, డిఆర్జీకి తెలుసు కనుక వాళ్ళే ఇంటికెళ్ళి అమ్మ నీ పాపనే మేము చంపేశాం అని నిర్ధారించి నచ్చజెప్పి ఆమెను ఒప్పించి ఆమె చేతిలో 12 ఏళ్ల బాలికను పెడితే అంత్యక్రియ. అటువంటి దేశంలో మనం అంటే ఇక
మనం అనుభవిస్తూ ఉన్నది సారాంశంలో ఒక సామాజిక విషాదంగా, చారిత్రక విషాదంగా కళ్ళ ముందు కనిపిస్తుంది. దీని గురించి చాలా రకాల ఆలోచనలు జరగాలి. ఇది మావోయిస్టు ఉద్యమం కేంద్రంగా మనం ఆలోచిస్తూ ఉన్నాము. అది ఎందుకో మనందరికీ తెలుసు.
ఈ సమాజం మొత్తం గురించి ఆలోచించగల పొలిటికల్ ఏజెన్సీ భారతదేశంలో ఏదైనా ఉన్నదా అంటే అది మావోయిస్టు ఉద్యమం మాత్రమే. ఈరోజు వాళ్ళందరి గురించి పట్టించుకోలేకపోవచ్చు, వాళ్ళందరి గురించి ఎరుక ఉండకపోవచ్చు, వాళ్ళందరి సమస్యల పరిష్కారానికి అవసరమైన వాళ్ళు అందుకోగల నినాదాలను, వాళ్ళు మాట్లాడగల భాషలు అందించలేకపోవచ్చు, వాళ్ళందరినీ సమిష్టిగా అది ముందుకు తీసుకుపోలేకపోవచ్చు ఈ రోజుకి ఈరోజు. కానీ ఈ అందరి గురించి ఆలోచించగల, ఈ అందరి విముక్తి గురించి పరిశీలించగల, ఈ అందరి విముక్తికి చారిత్రకంగా ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అని తెలుసుకోగల ఒక తాత్విక రాజకీయ శక్తిగా ఈరోజు విప్లవోద్యమం ఉన్నది. ఈ సందర్భంలోనే చాలా రకాల అభిప్రాయాలు ముందుకు వస్తున్నాయి. చాలా విషాదకరంగా ప్రజాస్వామ్యము, విప్లవోద్యమము అనేవి పరస్పరము మోహరించిన శక్తులుగా ఈరోజు చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ప్రజా జీవితంలో ప్రజాస్వామ్యానికి విప్లవోద్యమానికి పోటీ లేదు. మార్క్సిస్ట్ అవగాహనలో ప్రజాస్వామ్యానికి విప్లవోద్యమానికి పోటీ లేదు. సమస్యలు ఎక్కడ ఉన్నది అంటే, ఇది నిజమైన ప్రజాస్వామ్యమే అయి ఉంటే, ఇది రాజ్యాంగబద్ధ ప్రజాస్వామ్యమే అయి ఉంటే, ఇక్కడ చట్టబద్ధ పాలన ఉంటే, ఇది నిజంగా ప్రజలు కేంద్రంగా, ఎందుకంటే విప్లవం కూడా ప్రజలు కేంద్రంగా ఉంటుంది. కేవలం తుపాకుల సమస్య కాదు. ఈరోజు అమిత్ షాకైనా సాయుధ పోరాటాన్ని విరమిద్దామనుకునే వాళ్ళకైనా కూడా తుపాకుల సమస్య కాదు, మనకు కూడా తుపాకుల విషయం కాదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన నుడికారాలు వస్తూ ఉంటాయి. ఇలాంటిది ఒక సందిగ్ధమైన కాలము, ఇలాంటి ఒక ఆలోచనాత్మకమైన కాలం ఒకటి ముందుకు వచ్చినప్పుడు చాలా రకాల నుడికారాలు వస్తూ ఉంటాయి. నేను నిన్న మొన్న చూశాను, నాలాంటి వాళ్ళను, మనలాంటి వాళ్ళను ఇంతకాలం పాటు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో పెన్ నక్సల్స్ అని అన్నారు, అర్బన్ నక్సల్స్ అని అన్నారు. ఇప్పుడు మన గురించి ఏమంటున్నారంటే సాయుధ పండితులు అని అంటూ ఉన్నారు. ఎప్పుడూ తుపాకుల గురించి చూడలేదు, ఎప్పుడూ సాయుధ పోరాటంలో పాల్గొనలేదు, సాయుధ పోరాటం సాధక బాధకాలేమీ తెలియదు, కానీ సాయుధ పోరాటం కొనసాగవలసి ఉన్నది అని చెప్పి మాట్లాడి రాసి ఇట్లా సమీకరించబడి మనందరము ఈరోజు సాయుధ పండితుల జాబితాలోకి చేరిపోయాం. ఇది చాలా నిందార్థంగా అంటున్నారు, విమర్శగా అంటున్నారు, కానీ మనం దీన్ని సగర్వంగా స్వీకరించవలసిన అవసరం ఉన్నది. ఎందువల్ల స్వీకరించవలసి ఉందంటే సమస్య సాయుధం గురించి కాదు, ఆయుధాల గురించి కాదు, ఆయుధాల గురించిన సమస్య కాదు ఇది, మానవ జీవితానికి గురించిన సమస్య ఇది. భారతదేశంలోని 140 కోట్ల మంది ప్రజల జీవితానికి సంబంధించిన మౌలిక విషయాలు ఎట్లా ఆలోచించవలసి ఉన్నది, చర్చించవలసి ఉన్నది అనేసి. ఈరోజు నిజంగానే తెలుగు సమాజము, యావత్ భారత సమాజము కూడా చాలా వైపుల నుంచి ఆలోచనలన్నీ మోహరించి ఉన్నాయి ఈరోజు ఈ సమాజాన్ని ఎట్లాగా బాగు చేయాలి అనేసి. నాలాంటి వాళ్ళు న్యాయస్థానంలో న్యాయం లేదు అని అంటే, పార్లమెంటులో ప్రజాస్వామ్యం లేదు అంటే, సారాంశంలో ఇది ప్రజాస్వామ్యం కాదు అంటే, ప్రజాస్వామ్యాన్ని
మీకు సాటిస్ఫాక్షన్ లేకపోతే మీరు మళ్ళీ కోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకోండి అంటారు. ప్రతి చిన్న విషయం కోర్టులు నిర్ధారించే కదా, ఇది చేయండి ఇది చేయండి మీకు చెప్పారు. అది అంటే మళ్ళీ ఏమంటాడు, అది మా బాధ్యత కాదు, మెడికల్, ఇక్కడ మెడికల్ వాళ్ళకి అప్పచెప్పాం, మెడికల్ వాళ్ళ బాధ్యత అంటాడు. లేదంటే కలెక్టర్ మేడం అంటాడు. నేను అదే విషయం మీడియాలో చెప్పాను. మీడియా వాళ్ళతో ఎస్పీ రాబిన్సన్కు తలలు, సీసీ మెంబర్స్ అంటే తలలు, ఆ తలల్ని తీసేస్తే మొండాలు ఏం చేయలేవు అని స్టేట్మెంట్లో ప్రెస్లో మాట్లాడాడు. అదే అతని పని అయ్యి ఉన్నది, మిగతా ఇంకేం బాధ్యత లేదంట. నిరాయుధులైన ఏజ్డ్ పర్సన్ను పట్టుకొని కాల్చడమే ఆయన పని అంట, ఇంకా ఇంకేం బాధ్యత లేవట అనే ప్రెస్ మీడియాలో చెప్పాను నేను. అయితే మీకు ఇంకా అలాగే ఉంచారు. మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా, ఎన్నిసార్లు మేము పిటిషన్లు ఇచ్చినా కానీ పట్టించుకోకుండా అలాగే ఉంచి మేము 23ర్డ్కి వెళ్తే 28th వరకు అక్కడే ఉన్నాము. లాస్ట్కి అక్కడ కలెక్టర్ మేడం తీసుకోకపోవడం వల్ల మేము ఆ కోర్టు ఆర్డర్ను అక్కడ అతికించాను, ఆమె ఛాంబర్లో అతికించడం వల్ల మళ్ళీ మమ్మల్ని పిలిచి టీఐ బెదిరించాడు. అప్పర్ కలెక్టర్ మళ్ళీ మిమ్మల్ని మీ మీద చర్య తీసుకోమంటున్నారు, ఏం చేద్దాం మళ్ళీ, మీరు అప్పుడే వెళ్ళిపోండి, ఎందుకు ఇలా చేశారు, శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నారు మీరు అని అక్కడ పిలిపించుకొని థానాకు పిలిపించుకొని పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని మాట్లాడాడు. అంటే శాంతి భద్రతలకు భంగం మీరు కలిగిస్తున్నారా, మేమా? అక్క ఫ్రైడే రోజు కోర్టు ఆర్డర్ రావడమే లేట్ అయింది, మేడం తీసుకుంటే అయిపోతుండే, ఆఫీస్కి వస్తే ఆఫీసులు లేరు, ఇంటికి వెళ్తే కూడా పిలిపించుకొని ఇంట్లో కూడా తీసుకోకుండా మళ్ళీ నెక్స్ట్ డే రండి అని చెప్పారు. సాటర్డే ఆఫ్ ఉందని ఆమెకు తెలిసి కూడా అలాగే ఎందుకన్నారు. మళ్ళీ మేము 4 సార్లు తిరిగినా ఎందుకు చెప్పారు. అందుకే మేము ఇంకే ఆమె ఆర్డర్ కాపీని ఇంకా వేరే వాళ్ళ చేతిలో పెట్టలేము కాబట్టి మేము అక్కడ అతికించాము. అదే శాంతి భద్రతలకు భంగం కలిగినట్టయితే మీరు చేసే పనులు ఏంటి అని నేను డైరెక్ట్ అడిగాను. కౌంటర్గా అన్నింటికీ చెప్పాను. ఇంకా అన్ని పార్టీ విషయాల్లో నడుపుతుంటే నేనేం స్పోక్ మ్యాన్ కాదు, ఇంకేది కాదు, నాకు పార్టీ గురించి పెద్దగా తెలియదు, అందుకనే మీరు ఆ తనను పట్టుకున్నారు కదా, 10 రోజులు మీ అండర్లో మీ ఉంచుకున్నారు కదా, అప్పుడు ఎందుకు అడగలేదు అన్నాను. ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు, ఇంకేం నీకు తెలుసా అని అంటున్నాడు అంట. అవును తెలుసు, మీకు కూడా తెలిసేటట్టు చేస్తాం మేము అని చెప్పాను. దానికి ఏం కామెంట్ చేయలేదు. ఇంకా ఆ తర్వాత ఇక మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఫోర్స్ చేశాడు. అప్పుడు మేము 27th బయలుదేరి 28th ఇక్కడ చేరుకున్న వెంటనే 29th evening మళ్ళీ అదే టీఐ కాల్ చేసి మేము అదే డెడ్ బాడీని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాం, మీ సహమతి కావాలి అని కాల్ చేశాడు. నేను వెంటనే అన్నాను, ఒక్కరోజుకే సహమతి, ఒక్కరోజుకే ఇట్లా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు? నిన్నటిదాకా మేము ఎన్నిసార్లు పిటిషన్స్ ఇచ్చినా ఎన్నిసార్లు ఏం చేసినా మీరు కోర్టు ఆర్డర్ అన్నారు, ఇప్పుడే కోర్టు ఆర్డర్ వచ్చింది మీకు? నిన్నటికి ఇవాళకే ఏం కోర్టు ఆర్డర్ వచ్చింది? హాలిడేనే, అది కూడా సాటర్డే సండే అంటే హాలిడేనే అని అంటే, ఇంకా మీరైతే రండి, లేదా మీరు రాలేకపోతే నేను రాలేను, నాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్, నీ రీప్లేస్మెంట్స్ అవి ఇవి ఉన్నాయి, అనారోగ్యం 5 రోజులు అక్కడ ఉండి అనారోగ్య పాలైనామంటే, సరే మీరు రాకపోతే ఈమెయిల్ పంపించండి అని మళ్ళీ ఒక ఛాన్స్ ఇచ్చాడు. ఏంటి, మీరు పిటిషన్ ఇచ్చుకున్నారు కదా, రిక్వెస్ట్ చేశారు కదా, బాడీని మళ్ళీ ఒక